బీసీలకు 42% రిజర్వేషన్ల అంశాన్ని రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాల జేఏసీ 18 శనివారం రోజున తలపెట్టిన తెలంగాణ బంద్ Jagityal జిల్లాలో జయప్రదం చేయాలని టీబీసీ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ పిలుపునిచ్చారు. శుక్రవారం జిల్లా కేంద్రంలో టీబీసీ జేఏసీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో BC బంద్ సన్నాహక సమావేశం నిర్వహించారు. సమావేశంలో హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి రాజ్యాంగ సవరణతో బీసీ బిల్లుకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు. ఎస్ఎల్పి పై సుప్రీంకోర్టు తాజా నిర్ణయం దురదృష్టకరమని అన్నారు. ఈ బంద్లో బీసీలు పార్టీలకు అతీతంగా పాల్గొని బీసీల సత్తా ఏమిటో చూపించాలని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
జై బీసీ. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు BC బంద్కు అన్ని వర్గాలు సహకరించాలని Jagityal జిల్లా టీబీసీ జేఏసీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. బీసీలు అంటే అందరు ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు 42% రిజర్వేషన్ కోసం అన్ని సంస్థలు, ఉద్యోగులు, స్కూళ్ళు, కాలేజీలు అందరూ మద్దతు ఇవ్వాల్సిందిగా టీబీసీ జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. జై బీసీ, టీబీసీ జేఏసీ.
జై బీసీ, జై జై బీసీ.
జై జై.
రేపు శనివారం రోజు బీసీ 42% రిజర్వేషన్ కొరకు ఉద్యమం నిర్వహిస్తున్న రేపు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఇటు బంద్ను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. సింగం భాస్కర్, తెలంగాణ రాష్ట్ర టీబీసీ జేఏసీ ఉపాధ్యక్షులు.
టీబీసీ జేఏసీ Jagityal జిల్లా శాఖ ఆధ్వర్యంలో మరి ఈరోజు సీనియర్ సిటిజన్ జిల్లా కార్యాలయంలో నిర్వహిస్తున్న ఈ టీబీసీ జేఏసీ జిల్లా స్థాయి సమావేశానికి హాజరైన మా రాష్ట్ర ఉపాధ్యక్షులు సింగం భాస్కర్ గారికి, అట్లాగే మా టీబీసీ జేఏసీ మహిళా జిల్లా ఉపాధ్యక్షురాలు, జిల్లా అధ్యక్షురాలు,
మహిళ
అది కట్ చేయి, అది కట్ చేయి.
కస్తూరి శ్రీమంజరి గారికి, అట్లాగే మా జిల్లా ఉపాధ్యక్షులు వెలుమల ప్రకాశ్రావు గారికి, మా జిల్లా కమిటీ నాయకులు బ్రహ్మయ్య గారికి, మా జిల్లా అధ్యక్షులు కొండ లక్ష్మణ్ గారికి, అట్లాగే కార్యదర్శి ములస్తాన్ శివప్రసాద్ గారికి, అట్లాగే విద్యార్థి జేఏసీ అధ్యక్షులు దోనూరి భూమాచారి గారికి, అట్లాగే వివిధ మా Jagityal జిల్లా మండలాల అలాగే డివిజన్ జిల్లా స్థాయి కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున టీబీసీ జేఏసీ తరఫున ఉద్యమాభినందనలు. మరి 42% రిజర్వేషన్ల సాధనకు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్న బంద్లో మరి అన్ని వర్గాల వారు కూడా పాల్గొనాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలతో పాటు అగ్రవర్ణాలు కూడా పాల్గొని మాకు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా అన్ని వర్గాలను మా టీబీసీ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడైన హరి అశోక్ కుమార్ను కోరుతా ఉన్నాను.